ఆంధ్రప్రదేశ్ వాలంటీర్ల వ్యవస్థ కొనసాగుతున్నదా లేదా? రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని రోజుల నుంచి గిదే ముచ్చట బాగా ఆ టాపిక్ అవుతున్నది. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులతోని పంపిణీ చేయించాలనా వద్దా, వాలంటీర్లను కొనసాగించాలనా వద్దా అనే అంశాల మీద చర్చ జోరుగానే నడుస్తున్నది. ఈ ముచ్చట్లలోనే చంద్రబాబు సార్ సర్కారు వాలంటీర్ల అంశం మీద ఒక కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తున్నది. ఈ వ్యవస్థ మీద కొన్ని మార్పులు చేర్పులు చేసే దిశగా అడుగులు వేసినట్టు కూడా కనిపిస్తున్నది. ఇక తొందరలోనే దీని మీద చంద్రబాబు సారు ఒక మంచి నిర్ణయమే తీసుకోబోతుడని అంటున్నారు. అయితే గత ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ వాలంటీర్లను కంటిన్యూ చేస్తారా కట్ చేస్తారా అనేదైతే సస్పెన్స్ ఉన్నది. అయితే గతంలో వైఎస్ఆర్సీపీ చెప్పిన ముచ్చట ఏందనంటే, మా ప్రభుత్వం పోతే వాలంటీర్లకు అన్యాయం జరుగుతుంది, వాళ్ళందరినీ కొలువులకించి వీకెత్తరు, అందరి పొట్టగొడతాడు ఈ చంద్రబాబు, ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి డబ్బాలు కొట్టుకుంటూ వచ్చింది. అయితే అదేది కాదని చెప్పి ఈ మధ్యన మీటింగ్లల్లో పవనాల్ సార్ కూడా చెప్పుకుంటూ వచ్చిండు. వాలంటీర్లు లేకపోతే పింఛన్ లాగినాయా, వాలంటీర్లు లేకపోతే పథకాలు ఏమైనా ఆపుతున్నామా, వైఎస్ఆర్సీపీ ఘోరంగా మమ్మల్ని గుడ్డగాల్చి ముఖం మీద వేసి మా మీద నెగిటివ్ ప్రచారం చేసింది. ఇప్పుడు వాలంటీర్లు లేకుండా కూడా పని అవుతున్నది కదా, అట్లని చెప్పి వాలంటీర్లను మేము తీస్తామని అంటలేము. వాళ్లకు సానుకూలంగానే వాళ్ళకు సమ్మతి అయ్యేటట్టే వాళ్ళ ఉపాధి పోకుండా ఒక నిర్ణయం తీసుకుంటాం. మాకు వాలంటీర్ల మీద ఎటువంటి ద్వేషం కానీ కోపం కానీ లేదు. కాకపోతే అప్పుడున్న ప్రభుత్వం అప్పుడు వాళ్ళు చెప్పిన విధంగా వీళ్ళు చేసిళ్ళు తప్ప వీళ్ళదేం తప్పులేదు. వాలంటీర్లను తప్పకుండా మేము ఆదుకుంటామని చెప్పి పవన్ కళ్యాణ్ సార్ కూడా గతంలో చాలా మీటింగ్లలో చెప్పుకుంటా వచ్చిండు. అయితే ఈ వాలంటీర్లను మూడేళ్లకు మించి కొనసాగించాలనా లేదా అనేది కూడా ఒక సందేహం వచ్చిందట బాబు సార్కు. అయితే ఈ వాలంటీర్లుగా ఉద్యోగాలు చేసేటోళ్లకు ఈ మూడేళ్లలో ఏదో ఒక వృత్తిపరమైన శిక్షణ ఇయ్యాలని, ఆ తర్వాత వారు మంచి ఉద్యోగం సంపాదించుకునే మార్గం చూపించాలని అని భావిస్తున్నదట ఆంధ్రప్రదేశ్ సర్కారు. ఈ మేరకు వాలంటీర్ల వ్యవస్థలో మార్పులు చేర్పులు చేయబోతున్నారట. వాలంటీర్ల విషయంలో ప్రజల నుంచి కూడా సలహాలు సూచనలు తీసుకోవాలని చెప్పి ఆ తర్వాతనే మార్పులు చేర్పుల మీద ఒక నిర్ణయానికి రావాలని ఈ వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించిన కసరత్తులు మొదలుపెట్టి తొందరలోనే ఒక మంచి నిర్ణయం తీసుకోబోతున్నామని చెప్పి ఆంధ్రప్రదేశ్ సర్కారు జనత గట్టిగానే చెప్తున్నది ఈ వాలంటీర్ల వ్యవస్థ మీద. అయితే ఈ వాలంటీర్ల పేర్లను కూడా మార్చే ఆలోచనలో ఉందనే ప్రచారం జరుగుతున్నది. అయితే ఈ వాలంటీర్లను ఇక మీదట గ్రామ సేవక్కి బదులు వార్డు సేవక్గా పేరు మార్చాలనే ఆలోచన కూడా చేస్తున్నదట. వాలంటీర్లను స్థానిక సంస్థల పరిధిలోకి తీసుకొచ్చి వారికి కొన్ని బాధ్యతలను అప్పగించాలని భావిస్తున్నదట. రాష్ట్ర వ్యాప్తంగా పథకాల లబ్ధిదారులకు సరైన దిశగా పైసలను పంపించేసే విధులతో వాలంటీర్లకు సంబంధం లేకుండా చేయాలనే ఆలోచన కూడా ఉన్నదంటున్నారు. అట్లనే వాలంటీర్లకు జీతాన్ని పదివేలకు పెంచే అంశం మీద కూడా కసరత్తు చేస్తున్నారట. గత ప్రభుత్వం ప్రతి యాభై ఇళ్లకు ఒక వాలంటీర్ను నియమించగా, ఒక వాలంటీర్ను ఏర్పాటు చేయగా, కూటమి ప్రభుత్వం ఇక మీదట ప్రతి వంద ఇళ్లకు బాధ్యతలు ఒకరికే అప్పగించే అవకాశం ఉన్నదని చెప్తున్నారు. అయితే ఇంకా దీనికి సంబంధించినటువంటి పురాగా ముచ్చటైతే మనకి ఇంకా నోటీస్ రాలేదు. వచ్చిన తర్వాత దాని గురించి మళ్ళీ మనం డిస్కస్ చేద్దాం. అయితే గత ప్రభుత్వం ఈ వాలంటీరీ వ్యవస్థను తీసుకొచ్చింది. వీరి సాయంతోనే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పథకాలను పంపిణీ చేసిల్లు.
పింఛన్ పంపిణీతో పాటు ఇతర పథకాలకు సంబంధించిన అంశాలను వాలంటీర్లు పర్యవేక్షించిండ్రు. అయితే మార్చిలో ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత వాలంటీర్లను పింఛన్ల పంపిణీ నుంచి దూరంగా ఉంచాలని చెప్పి ఈసీ ఆదేశం చేసింది. దీంతో మూడు నెలల పాటు పింఛన్ల పంపిణీ అంశం మీద కాస్త గందరగోళంగానే నడిచింది ముచ్చట. వాలంటీర్ల బదులు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులతో పింఛన్ను ఇంటింటికి పంపిణీ చేయాలని టీడీపీ కోరింది. అయితే అప్పటి ప్రభుత్వం మాత్రం ఒక నెల సచివాలయంలో పంపిణీ చేయగా మరో రెండు నెలలు బ్యాంకు అకౌంట్లో జమ చేసింది. జూలై నెలలో గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులతో పంపిణీ చేయించింది. మరి ఈ కూటమి ప్రభుత్వం వాలంటీర్ల విషయంలో త్వరలోనే ఓ క్లారిటీకి అయితే వచ్చే అవకాశం అయితే బాగానే ఉన్నది. మరి చూడాలి, ఏదేమైనా కూడా ఈ వాలంటరీ వ్యవస్థ అనేది చాలా రాంగ్ ట్రాకు. వాళ్లకు పని అప్పచెప్పాలి, ఎవరున్నారు ఇంట్లో, ఎంతమంది ఉన్నారు, వాళ్ళ సమస్యలేంటి, వాళ్ళ గోడేంటి, ఉన్నటువంటి వాళ్ళ ఆదాయం ఏంటిదని ఈ డాటాను తీసుకోవాలి తప్ప వాళ్లకు నేరుగా పైసలు ఇచ్చి మీరు పలానోళ్ళకు వంచమని అంటే దేవుడు వరం ఇచ్చినా కూడా పూజారి భక్తునికి ఇయ్యడన్నట్టే ఉన్నది ఈ కథ అని చెప్పి అని ఎద్దేవా కూడా చేస్తున్నారు చాలా మంది. ఏమైనా కూడా గతం గత, ఇప్పుడు ప్రజలకు ఏం చేస్తున్నాం, పబ్లిక్ సర్వీస్ ఎట్లిస్తున్నాం, మా పాలన ఎట్లున్నది, మేము పబ్లిక్ తోటి ఎంత మమేకమవుతున్నాం, వాళ్ళని ఎంత ఆసరాగా ఆదుకుంటున్నాం అనేది అని క్రియాశీలకంగా చూడాలి. ఇప్పటికైతే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పనితీరు పైన ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ అయితే మస్తు ఖుషీలు ఉన్నారు. మరి ఈ వాలంటీర్ల ముచ్చట ఏడికి పోతుందో, ఏడబోయి ఆగుతుందో, ఆ సమస్యకు ఎట్లా బాబు సార్ చెక్కు పెడతారో చూడాలి.